మీరందరూ అమాయకులంట గద్వాల తాలూకాలో, మీకు ఎవరికేం రాజకీయం తెలియదంట, ఆయన ఒక్కడికే తెలుసంట. ఆడపోయి రేవంత్ రెడ్డి సంకల కూర్చొని నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. నమ్ముదామా? ఆయనకు సిగ్గు లేకపోవచ్చు, మనకన్నా ఉండాలనా లేదా? బరాబర్ ఉండాలి. సుప్రీంకోర్టు యమా సీరియస్ గా ఉన్నది. ఈ పది మంది ఖచ్చితంగా రాజీనామా చేయక తప్పదు, ఉప ఎన్నికలు రాక తప్పదు.
ఏ ktr, ఫస్ట్ నీకు సిగ్గు శరం లజ్జ మానం అన్ని ఉండాలి నీకు. ఎందుకనంటే అరవై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఎక్కడ, తోకమట్ట లొట్టపీసు. పది సంవత్సరాల నీ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడా? మీరు లంగనా కొడుకులు అని వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళ పక్కకు జరిగిర్రు. ఎందుకని మాట్లాడుతున్నానంటే నా ఊరి పక్క పొంటి ఒక ఖానాపూర్ అని విలేజ్ ఉంటుంది, మీ బావ హరీష్ రావు నియోజకవర్గం. ఆ ఖానాపూర్లో కాంగ్రెస్ సర్పంచ్ ఉంటుండే. ఆయనకు ఏదైనా అభివృద్ధి కావాలంటే నువ్వు నా పార్టీయా, నీకు అభివృద్ధి చేయ పీకా జోకా అని చెప్పేసి అన్నాడు మీ బావ హరీష్ రావు. మీరు పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతుర్రా? అరవై సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో నుంచి నువ్వు కొనుగోలు చేసినావు, ఎమ్మెల్యేలో కొనుగోలు చేసినావు, లంగపాలు నువ్వు పడ్డావు. అధికారం కోల్పోయి మీ అయ్య ఫామ్ హౌస్లో వండుకున్నాడు. మీ అయ్య ఫామ్ హౌస్లో వండుకున్న మీ అయ్య దగ్గర పోయి అడుగు, బాపు బాపు మనము ఎమ్మెల్యేల కొనుగోలు మనం చేసినామా, అసలు మనకు సిగ్గుశరం ఉన్నదా, పార్టీ ఫిరాయింపుల గురించి మనం ఇలా మాట్లాడొచ్చునా, బాపు మనకు సిగ్గుశరం మానం లజ్జా ఉందా అని చెప్పేసి అని మీ బాపు బాయికాడ వండుకున్నాడు కదా, గాయన దగ్గర పోయి అడుగు.